Hi friends, welcome back to my channel. ఈరోజు మనము మసాలా కిచిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఇక్కడ అర్ధం గ్లాస్ అన్ని బియ్యం తీసుకున్నాను. బియ్యం ఎన్ని తీసుకుంటామో అంతే పప్పు దినుసులు ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎర్రపప్పు, మసూర్ దాల్ అండి, ఇది మసూర్ దాలు, మరి పెసరపప్పు, మూంగ్ దాల్. మనము పప్పు దినుసులు ఏవైనా వేసుకోవచ్చు. బియ్యము ఎన్ని తీసుకుంటామో పప్పు కూడా అంతే తీసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా, ఇంత తీసుకుంటున్నాను. రెండు మూడు పప్పు దినుసులు తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్స్ట్రా ఏదైనా కూడా పప్పులు వేసుకోవచ్చు. కందిపప్పు కొన్ని తీసుకున్నాను నేను ఇక్కడ. పెసరపప్పు, మసూర్ దాల్ ఎక్కువ తీసుకొని కందిపప్పు కొన్ని ఒక స్పూన్ అని తీసుకున్నాను. అన్నీ బియ్యం కూడా వేసాను కదా, మూడు కలిపి బాగా కడుగుదాము. మనం బాగా కడుక్కొని నానబెట్టేసుకోవాలి. బాగా కడిగి మంచినీళ్ళు వేసి నానబెట్టేసాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం, ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బఠానీలు కూడా నేను పచ్చి బఠానీలు వేసుకోవచ్చు, ఎండు బఠానీ నానబెట్టేసి పెట్టుకున్నాను, నాన్నాయి. దీనికి సింపుల్గా ఒకే గ్లాస్ బియ్యం బ్యాల్ కదా అంతా కలిపిన ఒక గ్లాస్ ఫుల్ ఉంది. దానికి ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక ఆలుగడ్డ అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు. మీ ఇంట్లో ఏం అవైలబిలిటీ ఉంటే అన్నీ వేస్ట్ చేసేయండి. వన్ పాట్ మీల్ లాగా మనం ఎప్పుడైనా సమయానికి రెండు సాంబారు అన్నం చేయలేక ఇలా చేసుకున్నా కూడా చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. చూడండి, పిల్లలకు కూడా బాగా ఇష్ట నచ్చుతుంది ఇది. లంచ్ బాక్సెస్ కూడా వాళ్ళకి పప్పు సాంబార్ సపరేట్ పెట్టుకోకుండా ఇలా చేసి పెట్టించేయండి. ఇప్పుడు కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనము మసాలా దినుసులు వేసుకుందాము. కొద్దిగా పలావాకు వేసుకున్నాం, బేలీఫ్, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఒక్క చిన్న ముక్క చెక్క, ఒక ఒక రెక్కంతా ఇది పువ్వు వస్తుంది కదండి. మసాలా దినుసులు మీరు ఏవి కావాలో వేసేసుకోండి. మరి ఎక్కువ వేయద్దండి, పిల్లలు తింటారు, ఘాటు ఎక్కువైపోతుంది. అవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకుందాము. ఒక్క చెక్క, ఒక లవంగ, ఒక బే లీఫ్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనిస్తాము. బాగా వేగాలండి, మరి ఎర్రగా అవసరం లేదు, మంచి రంగు వస్తుంది. ఇప్పుడు బఠానీలు నానబెట్టుకున్న బఠానీలు కూడా ఇప్పుడే వేయండి. ఇట్లా ఆయిల్లో వేయడం వల్ల బఠానీలు కూడా బాగా ఉడుకుతాయి, వేగుతాయి, బాగా వేగి మెత్తబడతాయి బాగా ఆయిల్లోనే. అలాగే బంగాళదుంప వేసుకుంటున్నాను. మీరు పొట్టు తీసైనా వేసుకోవచ్చు, నేను ఒక్కటే కాబట్టి అలాగే వేసేసుకున్నాను. మీరు వెజిటేబుల్ మీ ఇష్టానికి ఏవైనా వేసుకోవచ్చు. బేసిక్ మెథడ్ నేను చూపిస్తున్నాను, దీన్ని ఫాలో అవుతూ మీరు వెజిటేబుల్స్ ఎన్నైనా వేసుకోండి. నేను కొద్దిగా మూత పెడుతున్నాను. మూత పెట్టడం వల్ల బఠానీలు అన్నీ బాగా మగ్గుతాయి. చూడండి, అంతా బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఎండు బఠానీలే బాగుంటాయండి, పచ్చివి అయితే మెత్తగా అయిపోతాయి ఉడికి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, బాగుంటుంది. మసాలా కిచిడి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ వైజ్ కూడా మంచిది. తప్పకుండా ట్రై చేయండి మీరు ఈ వంటని. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఒక టమాటా మీకు చూపించినాను కదా, ఒక టమాటా కట్ చేసి వేసుకుంటున్నాను. వన్ పాట్ మీలు మీరు ఎప్పుడైనా ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చినా కూడా సడన్గా చేసే మనకు రెండు రెండు ఓపిక ఉండదు కదా, ఆ టైంలో కూడా చేసేసుకోవచ్చు. అంత ఈజీగా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుంటున్నాను. మీకు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా ధనియాల పొడి, అర స్పూన్ అంత ధనియాల పొడి, కారము రుచికి తగినంత కారం రెండు స్పూన్లు వేసుకున్నాను చిన్న స్పూన్తో. మీరు తినేదాన్ని బట్టి కారము ఉప్పు వేసేసుకోండి, అడ్జస్ట్ చేయండి. అవన్నీ బాగా నూనెలోనే వేగనీయాలి. టమాటాలు కూడా మెత్తబడాలండి. మనం ఉప్పు కారం వేసాం కదా, అడుగంటకుండా కొన్ని నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు వేసుకొని అల్లము అల్లం వేసింటాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటుతూ ఉంటుంది. కొద్దిగా నీళ్ళు వేసి పెడితే మనకి మసాలా అంతా బాగా ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టేయండి, బాగా ఉడికిపోయించండి. ఆయిల్ కూడా పక్కకు వచ్చేసింది. ఇప్పుడు బియ్యము పప్పు అంతా బాగా నానినాయి, ముందే కడిగేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు వేసేసుకుందాం అందులోకి. మీరు ఇది ఎంత చేసే లోపల హాట్ వాటర్ కూడా పెట్టేసుకోండి. నేను కెటల్లో పెట్టేసినాను. మీరు కెటల్ లేదనుకుంటే స్టవ్ మీద ఒక సైడ్లో హాట్ వాటర్ పెట్టండి. ఒక గ్లాసు ఇప్పుడు బియ్యము బ్యాళ్ళు కలిపి ఒక గ్లాస్ అయింది కదా మనకి టోటల్. ఒక్క గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేయండి, వన్ is to four. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది మసాలా కిచిడి కాబట్టి గరం మసాలా వేయడం వల్ల బాగుంటుంది. మీ దగ్గర గరం మసాలా లేదంటే ఏదైనా వేసుకోవచ్చు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. పలావ్ మసాలా వస్తుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గరం మసాలా వేసి బాగా కలుపుతున్నాను. అది కూడా పచ్చివాసన పోయేదాకా. చూడండి ఎంత పప్పు అంతా మనము వేయించలేదు కాబట్టి ఇప్పుడు ఆయిల్లో వేసి బాగా నానిన తర్వాత వేయించినాము. ఒక రెండు నిమిషాలు ఇలా వేగడం వల్ల పచ్చివాసన పోయి బాగుంటుంది. ఇప్పుడు నేను హాట్ వాటర్ బాగా వేడెక్కిన నీళ్ళు వేస్తున్నాను. ఒక్క గ్లాస్ మెజర్కి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకోండి. బియ్యము పప్పు దినుసులు కలిసి ఒక గ్లాస్ ఉండే దానికి నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను, హాట్ వాటరు. అర గ్లాస్ బియ్యము అర గ్లాస్ పప్పు కదా, రెండు కలిపితే ఒక గ్లాస్ అయింది. దానికి నాలుగు గ్లాసులు వాటర్ వేసి బాగా వేడి వాటర్ వేయడం వల్ల మనకు త్వరగా కూడా అవుతుంది. పైన కొద్దిగా కొత్తిమీర వేసేసుకున్నాను. అంతా అయిన తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టేసి నాలుగు విజిల్స్ రావాలండి. నాలుగు విజిల్స్ వస్తేనే మనకి కరెక్ట్గా ఉడికింటుంది.
మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎప్పుడు ఇలా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. హెల్త్కి కూడా హెల్త్ కదండి. ఎన్ని వెజిటేబుల్స్ వేసినా పిల్లలకి కనపడవు, మెత్తగా అయిపోతాయి బాగా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక స్పూన్ నెయ్యి వేసి ఇచ్చేస్తే బాగా తినేస్తారు. చూడండి, నాలుగు విజిల్ వచ్చి వెయిట్ కూడా ఇది అయిపోయింది కదా, పోయింది, ఆటోమేటిక్గా పోవాలి, మనం తీరాదు. ఇలా తయారైంది. మీరు ఇంకా కావాలంటే అర గ్లాస్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఒక గ్లాస్ బియ్యము బేళ్ళకి నాలుగు గ్లాసులు వాటర్ వేస్తే ఇలా లిక్విడ్గానే ఉండాలి, బాగుంటుంది. లూజ్గా ఉంటే మళ్ళీ పప్పు వేసాం కాబట్టి చల్లారుతూ చల్లారుతూ గట్టి పడిపోతుంది. మీకు తినేటప్పుడు ఇలా తినండి. మళ్ళీ ఏమైనా ఎక్స్ట్రా మిగిలి గట్టి పడిందంటే కొంతసేపు వేడి నీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టుకొని తిన వేసుకొని తినచ్చండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇమ్మీడియట్ తినేటప్పుడు ఇంత మాత్రం ఉంటే చాలు, బాగుంది. చూడండి, బౌల్లో వేసేసుకున్నాను. కొద్దిగా నెయ్యి వేసేసుకొని తినండి. మీరు కావాలంటే పైన పాపడ, అప్పడాలు, బూందీలు కూడా వేసుకోవచ్చు. ఏమి అవసరం లేదు, మనం గరం మసాలా అంతా వేసినాం కాబట్టి ఇలాగే తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలకి పెద్దలకి ఈజీ వంట కూడా, పేరెంట్స్ కూడా ఈజీగా చేసి పిల్లలకి ఇచ్చేయచ్చు. అన్ని వెజిటేబుల్స్ తినిపించినట్లు అవుతుంది. బాగా మెత్తగా ఉంటాయి కాబట్టి ఇలా బౌల్లో వేసి నెయ్యి వేసి ఇచ్చేయండి. మీకు ఇది నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంతే అండి, వేడి వేడిగా ఇలాగే తినేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సండేస్ అలా టైంలో కూడా ఇంట్లో పిల్లలందరూ ఉన్నాడు, వేడివేడిగా చేసి ఇచ్చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కదా, వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తాను. Thanks for watching.